మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. మే 31వ తేదీన ఒక ముఖ్యమైన దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మీలో ఎంతమందికి ఆ అంశం గుర్తుందో లేదో కానీ మే 31వ తేదీని worldnotobaccoday, ధూమపాన వ్యతిరేక దినంగా జరుపుకుంటాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ 1987లో ప్రకటించింది. 1988 నుంచి కూడా ధూమపాన వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్ మీద అనేక కార్యక్రమాలు ప్రపంచ ఆరోగ్య సంస్థ స్థానిక సంస్థలతో కలిసి నిర్వహిస్తూ ఉంటుంది. ఈసారి థీమ్ ఏమిటంటే protecting children from tobacco industry interference, అంటే పిల్లలని పొగాకు పరిశ్రమ జోక్యం నుంచి పిల్లలను రక్షించటం. దీనికి కారణం ఏమని చెప్తున్నారంటే, స్మోకింగ్ చేసేవాళ్ళు ఆరోగ్య కారణాల వల్ల ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు కొంతమంది అయితే, ఏదో రకంగా ఈ అలవాటుని వదిలించుకున్న వాళ్ళు కొంతమంది. సో పొగాకు పరిశ్రమ ఆందోళన అంతా కూడా పొగాకును వినియోగించే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. అందుకని చెప్పి యువతని టార్గెట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవాలి అనేటువంటిది ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ సంవత్సరం ఒక థీమ్గా పెట్టుకుంది. యూరోపియన్ దేశాల్లో ఎలక్ట్రానిక్ సిగరెట్ల వాడకం గణనీయంగా ఉందిట. మన దేశంలో ఈ సిగరెట్లను బ్యాన్ చేశారు. ఒక డేటా ప్రకారం దాదాపుగా 3 కోట్లకు పైగా యువత, అంటే టీనేజర్లు అంటాం కదా, 13 నుంచి 15 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవాళ్ళు నికోటిన్ పోచెస్ కానీ ఈ సిగరెట్లు కానీ వాడుతున్నారనేది ఒక అంచనా. అదే కాకుండా మన దేశంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మన దగ్గర 1916-17 సంవత్సరాల్లో సేకరించిన డేటా ప్రకారం దాదాపుగా 30% మంది ఎల్డర్స్, అంటే వయోజనులు పొగాకు ఉత్పత్తిని వినియోగిస్తున్నారు. అంటే అది గుట్కా కావచ్చు, పొగాకు నమలడం కావచ్చు, ఖైనీ కావచ్చు, ఏదో రకంగా పొగాకు ఉత్పత్తిని, అంటే ధూమపానం కాకుండా అనమాట. చాలామందికి ఏమిటంటే సిగరెట్ తాగితే ఆరోగ్యం పాడవుతుంది, కానీ ఈ గుట్కా, తంబాకు వీటి వలన ఆరోగ్యం ఏమి పాడవదు అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు, ఒక అపోహలో ఉంటారు. అందుకని చెప్పి ధూమపాన వ్యతిరేక దినోత్సవం నాడు అందరం కూడా ధూమపానం కలిగించే నష్టాలు మన అందరికీ తెలుసు. కొనే సిగరెట్ ప్యాకెట్ మీద Smoking is injurious to health అని క్లియర్గా ఉంటుంది. అయినా కూడా అది ఒక విషవలయం లాంటిది. ఒకసారి స్మోకింగ్ అలవాటైందంటే, పొగాకు ప్రోడక్ట్ తీసుకోవటం అలవాటైందంటే అందులోంచి బయటపడటం చాలా కష్టం. అయితే ఒక దృఢ సంకల్పం, ఒక గట్టి నిశ్చయం కనుక ఉన్నట్లయితే తప్పకుండా అందులోంచి బయటపడవచ్చు. కొంతమంది దీనికోసం కృషి చేస్తున్నారు. నాకు తెలిసిన మిత్రుడు, ట్విట్టర్ మిత్రుడు మాచన రఘునందన్ చాలా ప్రచారం చేస్తున్నాడు. ఈ పొగాకు ఉత్పత్తుల్ని వినియోగించడం ఆపండి అనే అంశం మీద. అలా ప్రతి వాళ్ళు కూడా పొగాకు కలిగించే పొగాకు వాడకం, పొగాకు అంటే పొగాకు ఉత్పత్తుల వినియోగం వాడకం ఆరోగ్యానికి హానికరం అనేటువంటి అంశాన్ని మనం చెప్పాలి. గతంలో పోలిస్తే పబ్లిక్ ప్లేసెస్లో పొగ తాగటం అనేది ఇప్పుడు అఫెన్స్, అంటే దాన్ని అంటే పబ్లిక్ అఫెన్స్ కింద భావిస్తారు. ఫైన్లు ఉన్నాయి. గతంలో పోలిస్తే ఒకప్పుడు మా చిన్నప్పుడు సినిమా హాళ్ళల్లో విపరీతంగా సిగరెట్లు తాగుతూ ఉండేవాళ్ళు, సినిమా చూస్తుండే, లేకపోతే బయటికి వెళ్ళి ఆ క్యాంటీన్ దగ్గర అక్కడ తాగుతుండేవాళ్ళు, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఇట్లా పబ్లిక్ స్మోకింగ్ చాలా విరిగా ఉండేది, విపరీతంగా ఉండేది. ఆ రోజులతో పోలిస్తే ఇప్పుడు పబ్లిక్ స్మోకింగ్ తగ్గింది. ఏదో నో స్మోకింగ్ జోన్ అని చెప్పి చేస్తున్నారు కానీ తగ్గుతుంది. కానీ అందుకనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమంటుందంటే, మరొక రకంగా యువతని టొబాకో ఇండస్ట్రీ అంటే పొగాకు పరిశ్రమ టార్గెట్ చేస్తుంది, లేదంటే వాళ్ళని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తుంది ఈ సిగరెట్ల వలన కావచ్చు, ఈ నికోటిన్ ఉత్పత్తుల వలన అని చెప్పని. ఒకసారి అవి కలిగించే నష్టాలు కూడా ఒక్కసారి గుర్తు చేస్తాను ఉరికినే మీకు. ఒక సిగరెట్ కాల్చినప్పుడు అది నికోటిన్, కార్బన్ మోనాక్సైడు, టార్ వంటి హానికరమైన వాయువులను విడుదల చేస్తుంది. ఇవి ఊపిరితిత్తులు, పెద్దపేగు, కాలేయం, మూత్రాశయం వీటిల్లో క్యాన్సర్ కలుగజేస్తుంది. పొగాకు నమలటం వల్ల నోటి క్యాన్సర్ వస్తుంది. ఇన్ని నష్టాలు మనకున్నాయని తెలిసినా, ప్లస్ ఒక సిగరెట్ కాల్స్తే మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, అది కూడా పర్సు ఖాళీ అయిపోవటం కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం ఎక్కడైనా సరే, ఒక బాధాకర విషయం ఏంటంటే పొగాకు ఉత్పత్తుల్ని సెలబ్రిటీస్ బ్రాండ్ అంబాసిడర్స్గా వ్యవహరిస్తున్నారు. అది చాలా బాధాకరం అనిపిస్తుంది. ముఖ్యంగా సినీ నటులు ఇలాచీ ఫ్లేవర్డ్ అని ఏదో చెప్తున్నారు, కానీ అవి నథింగ్ బట్ గుట్కా లాంటివి నికోటిన్ ఉత్పత్తులు అయి ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రజారోగ్యం దృష్ట్యా ఒకసారి స్మోకింగ్ మానేసిన వాళ్ళ అనుభవాలు మనం వింటే తెలుస్తుంది తర్వాత ఏం కోల్పోయారు, మానేసిన తర్వాత ఏం లాభం వారికి జరిగిందనేది మనకు తెలుస్తుంది. మరొకసారి ప్రపంచ ధూమపాన వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అందరం కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా స్మోక్ చేస్తూ కనిపించినా, ఎవరైనా గుట్కా వంటివి సేవిస్తూ కనపడినా వారికి జెంటిల్గానే చెప్పండి. వారి ఆరోగ్యం గురించి వారికి తెలుసు, కానీ అందులోంచి బయటపడలేకపోవటమే వాళ్ళ బలహీనత. సో సెన్సిటివ్గా, సెన్సిబుల్గా వాళ్ళని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం, వాళ్ళకి అవగాహన పెంచే ప్రయత్నం చేద్దామని చెప్పి ఒకసారి గుర్తు చేస్తూ, మరొకసారి ధూమపాన వ్యతిరేక పోరాటంలో అందరం బద్ధులమై ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.